Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన ఈరోజు అయితే మనం Vivo Y two hundred eight G B RAM plus one twenty eight G B internal, ఇంకా వ్యారంటీ మొబైల్, ఇంకా అండర్ వ్యారంటీలో ఉంది. అలాగే one plus Nord C four ఇది కూడా అండి, eight G B RAM one twenty eight రెండు అండర్ వ్యారంటీ మొబైలే. ఈరోజు రెండు మొబైల్ సేల్ చేశాము. ఒకసారి బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చాడు, మనం ఏం రేటుకి ఇచ్చాము, ఇక్కడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతాను ఎలా తెలుసుకున్నాడు ఒకసారి కనుక్కున్నాం. ఈ బ్రదర్ అయితే ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చాడు. మన దగ్గర మొబైల్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయో ఆల్రెడీ రెండు మూడు తీసుకున్నారు, వాడినారు. వాళ్ళకి ఎలా అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అడుగుదాం ఒకసారి. హాయ్ బ్రదర్, ఏం పేరు?
హాయ్ ఈసోప్.
ఎట్లా ఇప్పుడు త్రీ టైమ్స్ కదా మీరు రావడం, ఎట్లా మొబైల్స్ ఎలా ఉన్నాయి మన దగ్గర?
బాగున్నాయి అన్న, రీజనబుల్ రేట్కి ఇస్తున్నారు, మంచి క్వాలిటీ ఉన్నాయి, తక్కువ రేట్లో ఇస్తున్నారు కాబట్టి వచ్చాము.
అంటే మీ ఫ్రెండ్స్ కానీ సజెస్ట్ చేస్తావా?
చేస్తాం.
ఇట్లా ఏ రేటుకి ఇచ్చాము వన్ ప్లస్ నార్డ్ సి ఫోర్? పదహారు
ఇది పదహారు చిల్లరకి ఇచ్చారు. అది వచ్చి ఇది పదమూడు వేలకి ఇచ్చారు. ఇది పదహారు చిల్లర, ఇది పదమూడు పదమూడు వేలకి ఇచ్చారు.
రీజనబుల్
రీజనబుల్ రేట్కే ఇచ్చారు.
కండిషన్ అందుకు బాగున్నాయి కదా?
బాగున్నాయి కండిషన్,
రీజనబుల్ రేటుకే కదా కండిషన్ కదా?
రీజనబుల్ రేటే, Good condition.
అమ్ముతున్న వచ్చాను, రీజనబుల్ రేట్ ఇచ్చాం కదా, టెంపర్ గ్లాస్ కూడా ఫ్రీగా ఇచ్చాం దానికి.
ఓకే ఓకే. ఒకదాని టెంపర్ గ్లాస్ వేసాం.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలంటే మన స్టోర్ని విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ ఉంటాయి. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో ప్రొద్దుటూరులో క్యాంబెల్ హాస్పిటల్ ఎదురుగానే మన షాపు. అలాగే ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్న అమౌంట్ నేడండి, మనం మంచి రీజనబుల్ రేట్కే తీసుకుంటాము. ఓకేనా? ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎక్స్చేంజ్ ఆఫర్ చేసేటప్పుడు ఒకటంటే చిన్న కండిషను, మొత్తం బిల్లు బాక్స్ చార్జర్ ఉంటేనే ఎక్స్చేంజ్ చేసుకుంటాం, లేకపోతే చేసుకోము. డిస్ప్లే మార్చేట అలా అన్నీ తీసుకోము. ఓకేనా? Do follow, subscribe more update. Thank you all of friends.